Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఎండాకాలం వల్ల వచ్చే పేద ధనిక కష్ట అదే మధ్యతరగతి వాళ్ళ కష్టాలని చెప్పేసి సిరీస్ స్టార్ట్ చేసాం కదా. ఆ రోజు ఎపిసోడ్స్ తీసిన తర్వాత ఇంకా వచ్చేసి నైట్ రొటీన్ vlog అయితే తీసానమాట. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఆ ఎపిసోడ్స్ చేసేసరికి. వచ్చి గబగబా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రొయ్యలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎంతమందికి ఈ కర్రీ తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బిజీనండి. ఏ అంటే ఇంటి పనితోనే చాలా ఇదైపోతున్నాము. చెప్తున్నాను కదా, వర్క్ కరెంట్ వైరింగ్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఈ మూడు పనులు జరుగుతూనే ఉన్నాయి. ఆ మూడు చోట్ల మేము ఉండాల్సి వస్తుందన్నమాట. ఇంకా అప్పటికి అప్పటికి బాత్రూంలో ట్యాప్లు అనేవి చాలా కిందికి అయిపోయాయి అనమాట. సో మళ్ళీ మార్పించుకొని మిడిల్కి పెట్టించేసుకున్నాము. మనం అక్కడ దగ్గర ఉంటేనే అవుతుంది. డ్రైనేజ్ అంటే ప్లంబింగ్ వర్క్ జరుగుతుంది అన్నాను కదా. సో ఆ పైపులు కూడా వంకర టింకర్లు అయిపోతే ఎక్కడే అక్కడ నీళ్ళు ఆగిపోతాయి, చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్కి. అందుకే పక్కనే ఉన్న పనులు జరిపించుకుంటున్నాము. కానీ ఛానల్ ఎదుగుదలకి ఏదో ఒక స్టెప్ తీసుకోవాలనిపించింది, అందుకే ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేసాము. దీని ద్వారా మనకి వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతున్నాను అండ్ నాకంటూ ఒక గుర్తింపు అయితే వస్తుందన్నమాట. సో ఈ కాటన్ చీరలకి, పాత చీరలకి కొన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. పర్వాలేదు, I can take అనమాట. సో నేనైతే ఏమనిపించలేదు నాకు. సో ఏమంటారు, లక్కీ నీకు అనడానుకున్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మాయి చీరలు వస్తాయి కదా, సో అవి చీరలు వాడాల్సినంత వరకు వాడ మిగిలినవి అలాగే ఉన్నాయి. కాటన్ చీరలు కదా, నేను అలా దాపెట్టాను ఎప్పటికన్నా యూజ్ అవుతాయని. అవి ఇప్పటికీ ఈ సిరీస్కి ఇలా యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో నాకు తగ్గ క్యారెక్టర్ అది ఇది అన్నారు. నిజంగానే నేను ఆ స్టేజ్ నుంచే వచ్చాను. నిజంగా నాకైతే హ్యాపీ ఆ సిరీస్ సక్సెస్ అయితే. ఆ స్టోరీ వింటే మీరు కూడా చాలామంది కనెక్ట్ అవుతారు. సో అది ఇంకా దాని గురించి వచ్చిన చిన్న ఒక రెండు మూడు కామెంట్స్ అయితే మీతో చెప్పుకున్నాను అంతే. అంటే ఆ పని మనిషిలా ఉన్నావు, నీకు కరెక్ట్గా సూట్ అయినవి తీసుకున్నావు అది ఇది అని చెప్పేసిలేండి. సో నో ప్రాబ్లం, నాకైతే ఏముండదు. ఇంకా రొయ్యల టమాటా కూర ఎలా చేస్తాను ఏంటనేది చెప్దామని చెప్పేసి క్లియర్గా తీసాను అనమాట. ఫస్ట్ రొయ్యలు వేపుకుంటాను. మామూలుగా రొయ్యలు కూర వండినా, రొయ్యలు టమాటా అయినా, రొయ్య ఎండు చేపలు ఎండు రొయ్యలు ఏవి తీసుకున్నా కూడా ఫస్ట్ వాటిని వేపుకోవాలి. వాటిపైన ఉన్న మట్టి కానివ్వండి, తోకలు ఈకలన్నీ విడిపోతాయి అన్నమాట. చక్కగా నేను కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. రొయ్యలు కూడా వేపుకొని తలకాయలు ఇంకా కొంచెం కాళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఈ కర్రీ అయితే చాలా ఇష్టం నాకు. సో ఇవి ఇలా వేపిన తర్వాత కూడా <laughs> నేను ఒక రెండు మూడు అలా తినేస్తాను అనమాట. నేను ఈ పని చేస్తూ ఉంటే లక్కీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అక్క స్నానం చేసి పంపించింది. ఇంకా స్నానం అప్పుడే చేసి వచ్చిందిగా. నేను చేసిన చేపించిన అలాగే ఏడుస్తూ ఉంటుంది, ఆమె చేపించిన అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పాల కోసం ఏడుస్తుంది, రామ్మ రామ్మ అని నిద్రకు వచ్చేసి సరే నాకైతే పాలు పట్టేశాను.
ఇంకా రొయ్యలు తలకాయలు కాళ్ళు కూడా తీయడం కంప్లీట్ అయిపోయింది. వంట ప్రిపేర్ చేయడానికి అయితే వచ్చేసాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఇంకా సరిగ్గా వేడవ్వలేదు, కానీ ఇంకా వేసేసాను. ఎప్పుడిప్పుడే వేడవుతుంది. బాగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయలు, మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేసి మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు కూడా వేయ రొయ్యలను కూడా కడిగి వేయాలి, కడగకుండా వేయకూడదు. సో కడిగిన తర్వాత ఇసుక ఏమైనా ఉంటే అవి అడుక్కి చేరిద్ది, రొయ్యలు పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే సో ఇదే కొంతమంది అలాగే వేసేస్తూ ఉంటారు. సో అలా వేస్తే ఏంటంటే ఇసుక ఇసుక తగులుతూ ఉంటుంది, కూర అంతా బాగోదు. సో ఇలా చేస్తే ఇసుక అంతా అడుక్కి చేరిద్ది అనమాట. ఇది మా నాయనమ్మ మమ్మీ ఇలాగే చేస్తారు, నేను అలాగే చేశాను. సో ఇంకా ఈ కూర చాలా టేస్ట్, ఒక రెండు మూడు వేసినా కూడా ఆ ఫ్లేవర్ అందులో దిగిద్ది కదా, ఆ కర్రీ అనేది బాగుంటుంది. రొయ్యల పొట్టుతో పొడి కూడా చేస్తారు, బీరకాయలు కలిపి వేస్తారు, బాగుంటుంది. ముందు ముందు అవి కూడా షేర్ చేస్తాను నేను మీతోని. కొంచెం నూనె తగ్గినట్టుగా ఉంటే కొంచెం నూనె కూడా వేసాను అనమాట. ఇంకా ఇంకా కొన్ని విషయాలు చెప్పాలండి మీకు. ఈ సిరీస్లో ఏంటంటే ఒక రెండు మూడు అనుకున్నాము, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఎపిసోడ్లు రిలీజ్ చేద్దామని చెప్పేసి మూడు సిరీస్లు అయితే స్టార్ట్ చేసాము. రెండు అయితే మేము ముందుకు తీసుకొచ్చాము. ఒకటి సవితి తల్లి, రెండోది ఫస్ట్ది ఎండాకాలం వల్ల మధ్యతరగతి పేదవాళ్ళకు వచ్చే కష్టాలు అని చెప్పేసి ఈ రెండు సిరీస్లు అయితే వచ్చేస్తాయి కంటిన్యూస్గా. థర్డ్ సిరీస్ అనేది ఈ రెండింటికి వచ్చే సక్సెస్ని బట్టి అది రిలీజ్ చేసుకుంటాము. ఇంకా మా ఆయన అదే చెప్తున్నాడు, ఈ కట్టుబొట్టు అంతా ఆ సిరీస్ కోసం మేము చేసింది అని చెప్పేసి చెప్పుకొస్తున్నాడు. ఓన్ వాయిస్లతోనే తీస్తున్నాం, ఎందుకంటే అప్పటికప్పుడే అయిపోతుంది, వీడియో ఎడిట్ చేసి పెట్టవచ్చు అండ్ ఉన్నది ఉన్నట్టుగా ఆ టైం వరకు కన్వే చేయొచ్చు అన్న ఉద్దేశంతో. కానీ ఎక్కువ చూపించలేకపోతున్నాం, పనులు అనేవి ఎక్కువ షేర్ చేసుకోలేకపోతున్నాం. అందుకనే ఇంకా మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్తూ చాలా వరకు ఏమేమి పనులు చేసాం ఏంటనేది కవర్ చేస్తూ ఉన్నాము. ఇలా మాట్లాడుతున్నామో లేదో వెంటనే వచ్చేసి లక్కీ గాడు మళ్ళీ ఏడుస్తూనే ఉన్నాడు. ఇదండి మాకు చిన్నపిల్లతో అసలు అవ్వట్లేదు. ఇంక ఈమెతోనే అనుకున్నాం మేము, కానీ తీయదు, సరిగా మాట్లాడదు, ఇంకోటి చేయనివ్వదు, మాట్లాడనివ్వదు అన్న ఉద్దేశంతో ఇంకా వద్దనుకుని సహజం తీసుకున్నాం అనమాట. ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే నాలో కొన్ని చేంజెస్ అయితే కనపడతాయి. ఏంటని ఎవరైనా కనిపెట్టిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ గురించి అయితే రేపు నేను మాట్లాడతాను. సో ఇంకా ప్రిన్స్ అమ్మ అయితే ఆమె సొంతంగా ఆమె స్నానం చేసి వచ్చింది. లక్కోడికి వాళ్ళ పెద్దమ్మ చేయించింది కదా స్నానం. నేను ఫ్రెష్గా ఉన్నావు అది ఇది అని చెప్పేసరికి నేను కూడా వెళ్ళి చేసి వస్తానని చెప్పేసి ప్రిన్స్ అమ్మ వెళ్ళి ఆమంతటా ఆమె స్నానం చేసి వచ్చింది. ఇలా చేస్తూ ఉంటుంది. కానీ ఈ సమ్మర్ వచ్చిన కాంచి ఇదే ఫస్ట్ టైం అనమాట సాయంత్రం పూట ఆమె వెళ్ళి స్నానం చేసి రావడం. సో అదే చెప్తుంది అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి వేపుతున్నాను. సో ఇదే టేస్ట్ అండి మసాలా. ఇది ఉన్న కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే టమాటాలు వేస్తున్నాం కాబట్టి. టమాటాలు వేయనట్లయితే కొబ్బరి పొడి వేసుకోకూడదు, బాగోదు, తీయ తీయగా ఉంటుంది. సో ఇంకా నేనైతే అది కూడా వేగిన తర్వాత ఇంకా రొయ్యలు కడిగాను కదా, అవి అయితే వేస్తున్నాను. ఎక్కువసేపు నీళ్ళలో ఉంటే ఏంటంటే కొంచెం మెత్తపడతాయి, ప్లస్ అందులో ఇసుకంతా ఏమైనా ఉన్నా కూడా అడుక్కి చేరిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా జుట్టు చాలా ఊడిపోతుంది అని చెప్పేసి అన్నాను కదా, సో ఫీడ్ చేసే మదర్స్కి అంతేనండి. కొన్ని డేస్ వరకు అలా బాగా ఎక్కువగా ఊడుతుంది. వామ్మో అసలు ఉంటుందా జుట్టు అంతా ఊడిపోయిద్దా అన్న ఇది వచ్చేసిద్ది. తర్వాత ఖచ్చితంగా మళ్ళీ జుట్టు ఎప్పుడు ఎంత ఉందో అంత దాకైతే ఖచ్చితంగా వస్తుంది. సో నో వర్రీస్, ఫస్ట్ సన్నమైనా కూడా తర్వాత లావు అవుద్ది. సో నేను ఎప్పుడైతే ఫీడ్ మా ఫీడింగ్ మానేస్తానో ఒక టూ త్రీ మంత్స్ తర్వాత నా హెయిర్లో చేంజెస్ అయితే మీరే గమనిస్తారు. సో హెయిర్ గురించి కూడా నేను చెప్పిన దాంట్లో కామెంట్లో పెట్టారనమాట, బాగా ఊడిపోతుంది అక్క, చాలా సన్నం అవుతుందని. అవునండి, చాలా ఊడిపోతుంది. ఇంకా కర్రీ విషయానికి వస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత టమాటోస్ అయితే యాడ్ చేశాను. చాలా ఫన్నీగా చేసామండి వీడియో. ఓన్ వాయిస్ పెడితే బాగుండు పెడితే బాగుండు అనిపించింది, కానీ చాలా లెంత్ అయిపోతుంది, థర్టీ ప్లస్ వచ్చిందనమాట. సో అందుకని తీసేసాను. కొంచెం కామెడీ ఉంచి కొంచెం తీసేసి కొంచెం ఉంచడానికి కూడా లేదనమాట.
ఆయనక రప్పనక ఎండనక వాననక దూడనక దుప్పనక కష్టపడి నేను పనిచేసి డబ్బులు తీసుకొస్తే నువ్వు ఇట్టా ఖర్చు పెడతావా?
వాగనక వంకనక చెట్టనక పుట్టనక పొదనక
ఈ పెళ్ళామనక ఆ పెళ్ళామనక కష్టపడి నేను కారు తీసుకొస్తే
గలీజ్. మా అన్నం అయిపోయింది, అన్నం అయిపోయింది. నమస్కారం, అన్నమే
మళ్ళీ నేను ఆగుమా, వెళ్ళిపో.
తల్లిగో అయిపోయింది.
వద్దు అన్నం తిందాం.
ఒక టూ మినిట్స్ అయితే కర్రీ అయిపోయింది. మా అమ్మ కదా వద్దు, తిన్న తర్వాత తిని కావాలంటే. శ్రమ, it's very hot. ఎండ మండి చెమట మండి.
ఎండ మండి చెమట బొట్టింగ్. ఓ it's cool climate.
పిన్నా అది కూడా చెప్పు మళ్ళీ ఎందుకు ఇవ్వలేదు, మళ్ళీ నెగిటివ్గా తీసుకొస్తారు కామెంట్లు.
ఏది నాన్న?
ఇందాక ప్రిన్సీకి ఎందుకు ఇవ్వలేదు అది.
ఆహా, మా వాడు కూడా భయపడుతున్నాడు అండి కామెంట్స్కి.
సాయి కొంచెం రిమోట్ అంటే.
ఫుడ్ అయింది కదా, అన్నం తిన్న తర్వాత ఇది తినాలి, మళ్ళీ ఇది తింటే అన్నం
ఆ.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఆడికి ప్రపోజ్ చేసా.
తినలేదు.
ఎలా ప్రపోజ్ చేశానో తెలుసా? చెప్పరా.
అయి
ఐ
ఏం బాబా అది?
అరే పరువు పోద్ది చెప్పరా.
ఎల్ లవ్ బావా, లవ్వే బావా, లవ్వే. You A I love you, I love you too బావా.
ఓకే, నాకు చిరాకు, పొద్దుగోకులు చెప్పొద్దు అమ్మ. బోలంత మంది చెప్తా ఉంటారు ప్రతి ఏడు పొద్దున I love you. ఏంట్రా బాబు ఇది?
ఇట్టా అన్నాడేంట్రా? ఏంటి చిన్న పిల్లోడు ముందు నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
ఏడి ఏడి చిన్న పిల్లోడు ఎక్కడా? ఏడి
వీడే తీసాడు.
ఆడు దొన్నపోతులా ఉంటాడు. ఆడు చిన్న పిల్లోడు అంటూ ఏం మాట్లాడుతున్నారండి? ఊరికేనా లేండి,
ఆడు చిన్న పిల్లోడు బావా, అసలు కొంచెం అన్న ఉండాలి. చిచ్చి అలా మాట్లాడడానికి భవిష్యత్తు ఏమవుద్ది చెప్పు.
నాది కదా అది కరెక్టే. ఏం చేస్తా, తప్పదు, ఆప్షన్ లేదు.
ఇప్పుడు మావాడు ఎక్స్ప్రెషన్ చూపించాను మీకు అర్జెంటుగా. నువ్వెందుకు కలబెడుతున్నావురా?
ఏదో కూర మొత్తం వాడే చేస్తున్నట్టు ఆ ఫేస్ ఫీలింగ్ ఒకటి. దేశాన్ని వదిలేసడానికి దేవుడు నన్నే తయారు చేశాడు అన్నట్టు పెట్టాడు మొహం.
నెక్స్ట్ ప్లా. అరే తూ అని నుంచావురా నువ్వు?
అరే కదీర్, నెక్స్ట్ ప్లాన్ ఏంటో చెప్పురా.
ఏం చెప్పాలి చెప్పు.
నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఏ నాకు
అలా అలా సరదా సరదాగా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి ఉన్నాయి కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. నిదానంగా అన్ని బయటికి తీస్తూ ఉంటాం. ఫన్నీగా అలా అయితే మాట్లాడుకుంటూ సరదా సరదాగా వంట అయితే చేసుకున్నాము. ఆ సిరీస్ అంతా కదీర్ తీస్తూ ఉండే అనమాట, ఎండాకాలం సిరీస్ది. సవితి తల్లిది మొత్తం నేను ఉండను కదా, నా ఎంట్రీ ఇంకా లేదనమాట. సో నేను తీస్తూ ఉన్నాను. అలా ఇప్పుడు ఇలాంటివి చేయడానికి ఒకరు కెమెరా పట్టుకోవడానికి ఒకరు ఉన్నారు అన్న ఇది ఉందన్నమాట. ఎన్ని రోజులు కూడా తీయకపోవడానికి అదే ప్రిన్స్ అప్పుడు చిన్న పిల్లప్పుడు కొంచెం అంత బర్డెన్ ఉండేది కాదు, ఫో స్టాండ్కి పెట్టుకొని తీసుకునే వాళ్ళము. కానీ లక్కీ అలా కాదనమాట, పెట్టినా ఉండట్లేదు ఆమె. ఇంకా అక్క వాడిని పట్టుకుంటే కాసేపు ఒక one hour one and half hour అండి, అంతకు మించి ఎక్కువ ల్యాగ్లు ఎక్కువ ఎపిసోడ్లు కూడా ఏం తీసుకోవట్లేదు అనమాట. తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నాము. సో ఇంకా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతగా సిరీస్ మీరు చూసారా లేదా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ ఎందుకు పెట్టట్లేదు అని అంటే అది ఎడిటింగ్ అవ్వట్లేదు, తీసాము. ఇప్పుడు ఈ ప్లంబింగ్ వర్క్ ఇది జరుగుతుంది కదా, సో మూడు ఒకసారి జరగడం వల్ల అక్కడే సరిపోతుంది మాకు, అందుకే అవ్వలేదు. సో ఖచ్చితంగా కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాము. ఒక్క టూ డేస్ అండి, ఒక టూ డేస్లో ఈ పని అంతా అయిపోయిద్ది. సో ఇంక మనం అక్కడ వెళ్ళి చూసేది ఏముండదు, మార్బుల్స్ వాళ్ళు కట్ చేసుకొని వాళ్ళు వేసుకుంటూ ఉంటారు, మనకు అక్కడ సంబంధం ఉండదు కాబట్టి, అంటే సంబంధం ఉండదంటే ఎగుళ్ళు దిగుళ్ళు అవి చూసుకోవాలి ఖచ్చితంగా. కాకపోతే ఒక ఫ్లోర్ అయిపోయిన తర్వాతనే ఇంకొకటి కాబట్టి పెద్ద రిస్క్ ఉండదేమో అని చెప్పేసి అని అంటున్నాను. ఖచ్చితంగా అవైతే ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాము. అక్క ఆపరేషన్ చేయించుకొని ఉంది కదా, తినకూడదంట, దురదలు వస్తాయంటే ఎండు చేపలు తింటే, ఇంకా తినట్లేదు. మేమంతా తింటున్నాం అనమాట. ఇంక బావగారు అయితే చాలా బాగుందన్నారు. లక్కీ ఏమో మిడిల్ ఫింగర్ ఇలా కిందికని సూపర్ సూపర్ అని చెప్పిద్ది, అది చెప్తుందనమాట. చాలా బాగుందంట కర్రీ, ఇలా చెయ్యని ఎప్పుడు ఇలా ఉండదు, బావగారికి బాగా నచ్చిందని చెప్పేసి అక్క దాని గురించి చెప్తా ఉండే అనమాట. సో అంతే లెక్క, ఇలా ఎక్స్పర్ట్స్ అంతే అందరికి ఇలా నచ్చిద్ది అని చెప్పేసి నేను దాన్ని కవర్ చేసుకుంటూ వచ్చాను. మా ఆయన పచ్చడి ఉన్న చిప్స్ వేసుకొని తింటున్నాడు. కదిరున్న మా ఆయన వాళ్ళు తినరంట అవి, మిగిలిన వాళ్ళందరూ ఆ కర్రీ వేసుకొని తిన్నాము. అక్క కూడా ఏదో పచ్చడి వేసుకొని తిన్నది. ఇంకా మా లక్కోడైతే ఆ చిప్స్ తింటూ అటు ఇటు తిరుగుతూ వాడు టైం పాస్ చేస్తూ ఉన్నాడు అనమాట. వాడు కూరలో వేయకముందు ఎండు రొయ్యలు తిన్నాడు, కూరలో వేసిన తర్వాత అయితే తినలేదనమాట. ఇలా ఈ నైట్ రొటీన్ అయితే జరిగింది. ఇంకా ఇది డీమార్ట్కి వెళ్ళింది ఎప్పుడో తీసిన వీడియో అండి, ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయి, బ్రాస్ అదే ఇత్తడి టైప్తోనే హ్యాండిల్స్ వచ్చి అండ్ స్టీల్ కుక్వేర్ ఇదంతా చాలా మందంతో చాలా బాగున్నాయి. సో ఇది ఎప్పుడో తీసిన వీడియో మీతో షేర్ చేసుకుందామని యాడ్ చేస్తున్నాను. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్లు కూడా ఇప్పుడు యూజ్ అవుతాయి కదా, సో దానికి సంబంధించినవి కూడా వచ్చాయి. సో అవన్నీ షేర్ చేసుకుందామని అయితే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇది తెలిసిన వాళ్ళు వెళ్తూ వెళ్తూ వదిన వాళ్ళు మా ఇంటికి వచ్చారు. సో వాళ్ళు దగ్గరలో ఉన్న డీమార్ట్కి అంటే బయటికి వెళ్ళడానికి ఏదో ఒక ఒకటి కావాలి కదా, సో దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళి టైం అయితే స్పెండ్ చేసాము. కావాల్సినంతసేపు కూర్చొని వాళ్ళు కొంచెం వీడియోలో కనిపించము అన్నారు. సో అందుకే వీడియోస్ అయితే ఏం తీయలేదనమాట. నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను చూడండి, సేమ్ కాకపోతే కొంచెం వెయిట్ తక్కువ అనిపించింది, దాంట్లోనే క్వాలిటీ ఎక్కువగా ఉంది. అండ్ ఎవరికైనా కావాలంటే లింక్స్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మందం ఇవి అవే బాగున్నాయి, ఇవి అంత మందం లేవన్నమాట. అండ్ తక్కువ ప్రైస్ అక్కడే, ఇక్కడే ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. ఇంకా అలా అక్క వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, వదిన, మేము అందరం అయితే డీమార్ట్కి వచ్చేసాము. ఇక్కడ కొత్త కొత్తగా ఐటమ్స్ వచ్చాయి, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే తీసాను. ఎప్పుడో తీసిన వీడియో, కాకపోతే ఇవి మీతో చూపించాలి అన్న ఉద్దేశంతోనే. అండ్ లంచ్ బాక్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఉన్నాయి, అంటే రెక్టాంగిల్, స్క్వేరు, ఓవెలు, ఎగ్ అది సర్కిల్ షేప్లో చాలా ఉన్నాయన్నమాట. స్టారు అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. స్టార్ కాదు, ట్రయాంగిల్లో ఉన్నాయన్నమాట. స్టీల్లోనే కర్రీకి సపరేట్గా, రైస్కి సపరేట్గా ఒక్క బాక్స్లోనే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. నేనైతే ప్రిన్స్ అమ్మకి మొన్న చూపించాను చూడండి, క్యారియర్ టైప్లో టూ బాక్సెస్ది, అదైతే తీసుకుంటాను. ఇంక ఇవైతే పెద్దవాళ్ళకైతే బాగుంటాయి, చిన్నపిల్లలకి బాగోవు. ఇది కప్పు కాఫీకి కానివ్వండి, పాలకు కానీ వేడిగా అలా బాగుంటాయి. కాకపోతే ప్లాస్టిక్ క్వాలిటీ అంత మంచిగా అనిపించలేదు. ఇదేమో పప్పు డబ్బా డిఫరెంట్గా ఉంది, మనకి క్యాన్ల టైప్ వస్తుంది చూడ, ఆ టైప్లో అనమాట. దగ్గరలో డీమార్ట్లు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. ఎవరైనా లంచ్ బాక్సులు తీసుకోవాలి, ఏదైనా కాటన్ టైప్లో డ్రెస్సులు కూడా పిల్లలకి చాలా వచ్చాయి, మెన్స్కి కూడా ఉన్నాయన్నమాట. సో ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంకా ఇలాంటి స్పాచులాస్ ఉన్నాయి. ఇవి మా ఆయనకు తెలియదండి, పూరీలకి గార్లకి చాలా బాగుంటుంది, ఆయిల్ అవి వెళ్తాయి అనమాట. మా ఆయన తీసుకో అంటే లేదు లేదు ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకుంటానని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఎవరిని చూపించట్లేదు, అక్క వాళ్ళని ఒక్కరిని చూపించాను, మాతో వచ్చిన వాళ్ళని వదిన వాళ్ళని కానీ వాళ్ళ పిల్లల్ని అయితే ఏం చూపించలేదు. మోస్ట్లీ ఎవరిని ఫోర్స్ చేయము, వాళ్ళకి ఇష్టం ఉంటేనే చూపిస్తాము, లేకపోతే లేదు అనమాట. సో ఇంకా అలా మేమైతే కొత్తగా వచ్చిన వస్తువుల వరకు మీకు చూపిస్తూ ఉన్నాను. వాటర్కి మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను కదండి, అది బాగుంటుందేమో పెద్దవి దొరుకుతాయని చూసాను, కానీ అంత పెద్దగా లేదు, ఒక రెండు మొక్కలకు పోసేసరికి కంప్లీట్ అయిపోతాయి. ఈ యొక్క సిప్పర్ అయితే లక్కీకి తీసుకున్నాను, వాటర్ కొంచెం ఎక్కువ తాపాలి అన్న ఉద్దేశంతోనే అది నింపి పెడుతున్నాను, చక్కగా తీసుకొని తాగుతుందన్నమాట. అలా ఒక మూడు బాటిల్స్ కూడా తీసుకున్నాను నేను. ఇంకా పిల్లలకి సమ్మర్ వేర్కి ప్యాంటు షర్టు సేమ్ వచ్చేలాగా పిల్లలకు కూడా వచ్చాయి. పెద్దవాళ్ళకి మొన్న చూసాను, అది కూడా రేయాన్ కాటన్లో చూసాను, కానీ ఇప్పుడైతే కాటనే ఉన్నాయన్నమాట. ఎవరైనా దగ్గరలో డీమార్ట్ ఉంటే తీసుకోవాలన్న ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి వెళ్ళి. బాగున్నాయి, కొత్త కలెక్షన్ వచ్చాయి, సమ్మర్ కలెక్షన్ అనమాట. మనకు ఆన్లైన్లో సమ్మర్ సేల్ ఎలాగో డీమార్ట్లో సమ్మర్ కలెక్షన్ వచ్చేసింది. సో కొత్త ఐటమ్స్ వచ్చాయి, కిచెన్ వేర్ కానివ్వండి, ఇట్లా డ్రెస్సెస్ క్లాతింగ్లో కానివ్వండి, కొత్త కొత్తవి వచ్చాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇంకా ఇలా అన్నీ చూసి తీసుకుంటా ఉన్నాం. మా లక్కీ అయితే బాస్కెట్లో ఆ ట్రాలీలో కూర్చోబెడితే అస్సలు కూర్చోవట్లేదు, కనబడ్డోళ్ళని తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అందరినీ పిలిచి దింపమని అడుగుతూ ఉంది. మా వాడు స్పెట్స్ పెట్టుకొని నాకు చూపిస్తా ఉంటే అమ్మో భయం వేసిందిరా అని చెప్పేసి అన్న, ఊరికే అన్నా అలా సరదా కోసం. ఇంకా అలా ఇంక స్కార్ఫులు కూడా బాగుంటే చూస్తున్నాను. ఇది మొత్తం తలకు చుట్టుకోవడానికి వచ్చిద్దేమో చూసాను కానీ కొంచెం చిన్నగా ఉంది, అంత కంఫర్ట్గా లేదనమాట. కాకపోతే మామూలుగా చున్నీలా వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. మళ్ళీ కూడా ఎలా ఉన్నాడండి, వాడు హాయ్ చెప్తున్నాడు, హాయ్ చెప్పండి, వాడు లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అలాగే ప్రిన్సీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఏమన్నా షార్ట్స్ కానివ్వండి, టీ షర్ట్స్ కానివ్వండి, ఏమన్నా రెండు జతలు బాగుంటే తీసుకుందామన్న ఉద్దేశంతోనే చూసి తీసుకుంటున్నాను. బడ్జెట్ బడ్జెట్ అయిపోయింది మనది, ఇంకా అందుకే తక్కువ ఎక్కువ కూడా ఏం తీసుకోవట్లేదు. మోస్ట్లీ ఇప్పుడు లక్కోడ వేసుకున్న డ్రెస్ కూడా ప్రిన్స్ అమ్మదే అండి. ఇంకా ప్రిన్సీ అన్నీ వాడికి వేసేస్తున్నాను. ఒక ఫస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఎక్కువ ఎక్కువ తీసుకుంటాం, ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడతాము. వాయిస్ ఓవర్ కూడా ప్రశాంతంగా ఇవ్వడానికి లేదు, ఎన్ని ఫోన్లు వస్తూనే ఉంటాయో. మనం అక్కడ ఉన్నంతసేపే పని దగ్గర పనోళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు. సో మళ్ళీ ఇలా వస్తే ఏమన్నా వేసేటప్పుడు కొంచెం తేడా ఉన్నా మళ్ళీ ఫస్ట్ నుంచి చేపిస్తూ ఉన్నామన్నమాట. అందుకే వాళ్ళు ఫస్ట్గానే ఫోన్ చేస్తున్నారు స్టార్ట్ చేసేటప్పుడే, అందుకే ఈ డిస్టర్బెన్స్, సారీ అండి. ఇంకా అలా ఫస్ట్ వాళ్ళకి పుడితే అని చెప్పాను కదా, సో మోస్ట్లీ వాళ్ళు అన్నీ చిన్నపిల్లలకి వేస్తాం కదా, అలాగే ప్రిన్సీ బట్టలు మొత్తం మోస్ట్లీ లక్కీకి అయితే వేస్తున్నాను. ఫస్ట్ అప్పుడు మనకు తెలియదు, ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడతాం, ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి కొత్తగా మన లైఫ్లోకి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాము. సో అలా వాడికి తీసుకునే చాలా వరకు కొత్త కొత్త అలా ఉన్నాయన్నమాట, అవన్నీ లక్కీకి అయితే వేస్తున్నాను. ఈ టీ షర్ట్స్ బాగున్నాయండి, కాకపోతే కొంచెం నడుము దగ్గర కనపడిద్ది. ప్రిన్స్ అమ్మ నేను అలా ఉంటే వేసుకుని అంటే వేసుకోనంది, సరే అని ఇంకా అవి తీసుకోలేదు. మామూలుగా టీ షర్ట్స్ ఒక త్రీ టీ షర్ట్స్ ఒక ఒక షార్ట్ రెండు షార్ట్లు తీసుకున్నాను. మా లక్కీ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట, మంచిగా అంతా తిరుగుతుంది. స్పెట్స్ అక్కడ నడుము దగ్గర పెడితే అవి చూపిస్తూ <laughs> తిరుగుతుంది అనమాట. సో భలే అనిపించింది, భలే క్యూట్గా ఉంది. సో ఇవన్నీ ప్రిన్స్ అమ్మయ్య అనమాట. చెప్పొద్దేమో నేను చెప్పాను, అలా యూజ్ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ తీసుకోమాకండి, పిల్లలు తొందరగా పెరుగుతారు, వాళ్ళకి వేయడానికి ఉండదు. అలా ప్రిన్స్ అమ్మకి తీసుకునే ఒకటి రెండు సార్లు వేసినవే ఇంకా అలా దాపెట్టేసి ఇప్పుడు వేస్తున్నాను కదా లక్కీకి, అందుకే షేర్ చేసుకుంటున్నాను అంతే. And party wear dresses, function wear dresses కూడా ఫ్యాన్సీవి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి అన్నమాట కొత్తగా. సో అవి కూడా నేను వెళ్ళానంటే మోస్ట్లీ క్లాతింగ్ కానివ్వండి, కుక్ కిచెన్కి సంబంధించినవి కానివ్వండి బాగా చూస్తాను. సో అలా చూసిన వాటిలోనే కనపడ్డాయి, మీతో కొన్ని షేర్ చేసుకున్నాను. ఫస్ట్ చూపించానుగా పింక్ టైపు, అలాంటివి ప్రిన్సీకి, సాజీకి, లక్కీకి తీసుకుందామని చెప్పేసి చూసాను. సాజీ సైజ్ అసలు లేదు. ప్రిన్సీకి కూడా ప్యాంట్ దొరికింది కానీ త్రీ ఫోర్త్ ఫుల్ టైట్ అయిపోయింది, అది ఆమె సైజు కాదు, కానీ తీసుకున్నాను. అలా బాగుంటుంది ముగ్గు ట్విన్నింగ్ లాగా ముగ్గురికి అలా వేద్దాం అనుకున్నాను, కానీ సాజీకి దొరకలేదు. ఇంకా ప్రిన్సీకును లక్కీకి అయితే తీసుకున్నాను అనమాట. ప్రిన్సీ కూడా టైట్ ఉంది కాకపోతే వేయొచ్చులే, ఒక నాలుగు సార్లు వేసాను తీయొచ్చులే అన్న ఉద్దేశంతోనైతే తీసుకున్నాను. మా ఆయనకి ఈ టీషర్ట్ బాగా నచ్చింది. అబ్బాయి ఎన్ని వైట్లు తీసుకున్నా, ఎన్ని వైట్లు ఉన్నాయి, ఇంకా వైట్ మీద వెళ్తుంది ఆయనకి. ఇదిగోండి ఈ టైపు ఇలా తీసుకున్నాను. బ్రౌన్ కలర్లో ఉన్నాయి, అంత లుక్ లేవన్నమాట, అందుకే ఇవి తీసుకున్నాను. ఇంకా బిల్లింగ్ వేయించుకునే టైం వచ్చింది. డైపర్లు మెయిన్ తీసుకున్నాను, డైపర్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. అవి ఇంకా ఎక్కువ నీడ్ ఉన్నాయి అన్న సరుకులు అయితే తీసుకున్నాను. వాడిని ట్రాలీలో కూర్చోబెడితే ఏడుపు చూసారా <laughs> ఎలా ఏడుస్తున్నాడు. ఇంకా లా ఏమంటారు ఖదీర్ కూడా షార్ట్స్ ఏమైనా బాగుంటే తీసుకుంటాను పిన్నామంటే సరే అని చూసాము. ఒక్క షార్ట్ బాగుంది, మిగిలిన అన్ని ఆ కాటన్ టైప్లో కొంచెం మంచిగా ఉన్నాయి చూసి తీసుకున్నాం అనమాట. ఇవన్నీ బనియన్ టైప్ అనమాట, కొంచెం సాగిపోతున్నాయి, బాగుండట్లేదు. అందుకే ఇంకా వాడి సైజులో ఉన్నది ఒక షార్ట్ అయితే తీసుకున్నాం అనమాట. డీమార్ట్కి వస్తే మీరు ఎక్కువగా ఏవి చూస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే క్లాతింగ్, ప్లాస్టిక్ డబ్బాలు, ఇంకా గిన్నెలు, గిలాసులే, ఇంకా చెప్పులు సెక్షన్ కానివ్వండి, అంటే ఉండేదే అవి కదా అని అంటారేమో. గ్రాసరీస్ దగ్గర తక్కువ స్పెండ్ చేస్తాను. అండ్ చెప్పులు అవి ఉంటాయి కదా ఫస్ట్ ఫ్లోర్లో కూడా తక్కువ స్పెండ్ చేస్తాను. అంటే మెన్స్ వేరు మనకి ఉంటాయి, కానీ కిడ్స్ కలెక్షన్ అంతా తాడేపల్లిలో పైనే ఉంటుంది. సో ఎక్కువ ఇక్కడ టైం స్పెండ్ చేస్తాను. మీకు ఎక్కడ ఏ సెక్షన్ ఇష్టం అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఎంతమంది డీమార్ట్కి వెళ్ళడం మానేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకనంటే అదొక ఇది డీమార్ట్కి మనకు అవసరం ఉన్నా లేకపోయినా అన్ని కనపడేసరికి తీసేసుకుంటాం ఎక్కువ ఎక్కువ. అందుకే ఈ మధ్య అందరు ఆడవాళ్ళు డీమార్ట్ అంటే వెళ్ళొద్దు, మానేద్దాం అన్న ఉద్దేశంతో ఉన్నారు. నాకు తెలిసిన, నాకు పరిచయమైన వాళ్ళని డీమార్ట్ అనగానే వద్దామని నేను వెళ్ళడం మానేసాను, ఏమైనా అవసరం ఉంటే అసలు లిస్ట్ రాసిస్తున్నాను, వెళ్ళి మీ అన్నయ్య తీసుకొస్తున్నాడు అని చెప్తున్నారు. సో అలా ఎంతమంది మానేశారు డీమార్ట్కి వెళ్ళడం అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజమే కదా, ఉన్నాయి లేని తీసుకోవాలనిపిస్తుంది, ఏవి కనపడతావి. సో నేను వద్దంటా అంటే మా ఆయన ఇది ఒకటి తీసుకొని ట్రై చేయి ట్రై చేయి అన్నారు, వేసాను. నాకు అంత నచ్చలేదు, వద్దు అసలు తీసుకునే ఉద్దేశం కూడా నాకు లేదనమాట, అందుకే బాగాలేదని చెప్పాను. ఇంకా నాకంటూ నేనేం తీసుకోలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటాయని ఈ శాండిల్స్ అయితే తీసుకున్నారనమాట ప్రిన్స్ అమ్మకి. ఆమెకి డైలీ వేర్ షూస్, ఈ చెప్పులు తప్ప ఇట్లా శాండిల్ ఏం లేవన్నమాట. ఇంకా ఊరు కదా వెళ్ళేది, తీసుకోవాలనిపించింది మా ఆయనకి, తీసుకున్నారనమాట. నేనైతే వద్దు ఎక్స్ట్రా ఎందుకు, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ షూస్ అవి అంటాం కదా అంటే లేదు లేదు తీసుకోక చేత అని చెప్పేసి అవి అయితే తీసుకున్నారు. ఇంకా ఇదండి మా షాపింగ్. ఇలా తీసుకొని అయితే కిందికి వచ్చేసాము. ఒక్కొక్క సోపు, ఒక అంట్ల సోపు, ఒక బట్టల సోపు అలా తీసుకున్నాం అనమాట. తర్వాత బిల్లింగ్ చేయించుకొని అయితే ఇంటికి వచ్చాము. ఇంకా మా లక్కడు ఫోన్ కనబడితే ఫోన్ చెవు దగ్గర పెట్టుకొని తాత బాబా హమో అని ఏదేదో మాట్లాడుతుంది. అది తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేసేలోపు వాడు ఆపేశాడు అనమాట మాటలు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, have a good day. Thank you.